సరిత, నాకు జాబ్ అప్లై చేసిన నేను.
చెప్పు. అవును.
ఈ వన్ వీక్ లోపు నాకు ఓకే అవుతుంది, జాబ్ ఓకే అవుతుంది, నేను వెళ్ళిపోతా.
ఉమ్, ఉమ్,
ఏంటంటే మనం ఇన్ని రోజులు ఉన్నట్టు కాదు, మనం మంచి జాబ్ చేసుకుంటా కష్టపడాలి, మంచిగా ఉండాలి.
అవును. ఇన్ని రోజులు వేరు, ఇప్పుడు వేరు. కష్టపడాలి, మంచిగా సంపాదించాలి, పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలి, మంచి స్కూళ్ళల్లో జాయిన్ చేయాలి.
అవును.
వాళ్ళు వచ్చి పుట్టిన తర్వాత ఇప్పటి నుంచే మనం ఆలోచించుకుంటూ ప్లాన్ చేసుకుంటూ పోతే అప్పటి వరకు మంచిగా గెటిన్ అవుతాం అన్నట్టు ఉంటాం.
అవును. మంచి పొజిషన్లో ఉంటాం మనం.
అవును. నేను కూడా జాబ్కు ట్రై చేస్తా, నేను కూడా ఏదైనా జాబ్ చేస్తా.
అవును. చెయ్యి.
ఇద్దరం కలిసి చెరొక పని చేసుకుంటే నీకు ఎక్కువ స్ట్రెస్ కాకుండా ఉంటుంది. ఇద్దరం కలిసి చెరొక పని చేసుకొని మంచిగా బ్రతుకుదాం.
అవును.
సరేనా?
जब सांसें भरूं मैं बंद आंखें करूं मैं नजर जो तू आया, दिल को करार आया, तुझ पे प्यार आया, पहली पहली बार आया, ओ यारा।
అమ్మా.
నాని. అత్తయ్య.
చెప్పండి నాని, సంతోషంగా ఉన్నావు?
నువ్వే చెప్పు.
అమ్మా, నాకు జాబ్ వచ్చిందమ్మా.
ఓ అవునా డాడీ, కంగ్రాచులేషన్ నాన్న.
Thank you అమ్మా. నాకు జాబ్ వచ్చిందా అన్న?
కంగ్రాట్స్.
చెప్పాక చెప్తలేవు కదా మళ్ళీ.
మమ్మల్ని
తెలియదు కదా నాని.
అమ్మ, ఆశీర్వదించు.
ఆశీర్వదించండి అత్తయ్య మమ్మల్ని. మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలి మాకు.
ఎల్ల వేళలో ఉండాలి మాకు అమ్మ.
ఓకే నాన్న.
అత్తయ్య, మేము గుడికి వెళ్ళి వస్తాం.
ఆ, ఆహా. పోయిరండి జాగ్రత్త.
నాన్న పోయేస్తాం.
జాగ్రత్త నాని.
నాని జాగ్రత్త పోయిరండి.
సరే.
మా అమ్మకు ఫోన్ చేద్దాం. హలో. ఆ అమ్మా.
ఆ బాగున్నావా తల్లి?
ఆ బాగున్నానే, నువ్వు బాగున్నావా అమ్మా?
ఆ బాగున్నారా? ఏం చేస్తాళ్ళు?
ఏం లేదమ్మా. నాన్న మంచిగా ఉన్నాడా?
ఆ బానే ఉన్నాడే.
నీకో విషయం చెప్దామని చేసిన అమ్మా.
ఏంటిది బిడ్డ?
అల్లునికి జాబ్ వచ్చిందమ్మా.
ఓ ఎప్పుడే?
నిన్ననే తెలిసింది.
అవునా, అంతే అక్క.
ఓకే, thank you అమ్మా. ఇంకో గుడ్ న్యూస్ అమ్మా, హాస్పిటల్కి వెళ్ళినా, నాకు కొంచెం నీరసంగా అనిపిస్తే హాస్పిటల్కి పోయినా అమ్మా. మీరు తాతయ్య అమ్మమ్మ కాబోతున్నారు.
అవునా తల్లి?
అవునమ్మా.
అబ్బా, ఎంత చక్కగా న్యూస్ చెప్పినావే. ఎప్పుడు పోయిర్రు హాస్పిటల్కి?
సరే అమ్మా. మార్నింగ్ వెళ్ళినా అమ్మా.
అవునా, మంచిగా ఉందట్నా బేబీ ఇట్లా?
అంత బాగానే ఉన్నదమ్మా. మీరు రండి ఒక రోజు వీలు చూసుకొని.
ఒక రోజు ఏంది, ఇవాళ సాయంత్రం వస్తాం డాడీను నేను.
సరే అమ్మా, డాడీతో మాట్లాడి తీసుకొని రా.
ఆ సరే తల్లి, జాగ్రత్త తల్లి నువ్వు.
సరే అమ్మా.
ఏమండి, మనం కూడా గుడికి పోతే బాగుండు కదా పిల్లలతోని.
అరే నేను కూడా మొక్కిందే, మన కొడుకు కోడలు సంతోషంగా ఉంటే ఎల్లవ తల్లికి మొక్కులు పెడతానని మొక్కిన. మనం కూడా పోదాం పా, మరి మనం కూడా పోయి మొక్కులు తీసుకుని వద్దాం పా మన ఇద్దరం కూడా.
మరి పోయేద్దాం పా మనం కూడా.
దేవుడా, నాకు అన్ని కోరికలు ఇచ్చినావు కానీ నా కొడుకు పెళ్ళైంది, నాకు ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు ఇచ్చినావు, నా కొడుకు గవర్నమెంట్ నౌకరు వచ్చింది. ఇంకొక కోరిక ఉన్న తల్లి, నా కొడుకు ఒక కొడుకుని తల్లి, మేమందరం సుఖంగా సంతోషంగా ఉంటాం. ఏది మొక్కినా నీ దగ్గరకు వచ్చి ఏది మొక్కినా కూడా నాకు మొక్కినటువంటి వరములు అన్నీ ఇచ్చినావు తల్లి. ఈ కోరిక కూడా కొంచెం నెరవేర్చు తల్లి నాకు.
నట్టయ్యా, మనకు మనవడు పుడితే మన కొడుకు జాబ్ వచ్చింది, మనం అన్ని దేవుళ్ళకు పోయి అన్ని మొక్కులు ముట్ట చెప్పి మంచిగా మన కొడుకు కోడలు కలిసి అందరం మనం కలిసిమెలిసి ఉందాం.
A few years later.
మామయ్యకు నీళ్ళు తీసుకురా. ఏ నువ్వు చేయబట్టి నా కొడుకుని పొట్టలో పెట్టుకుంటివి, నువ్వు వచ్చి మా ఇంట్లో దరిద్రం మోసం చేతివి, మమ్మల్ని ఆగం చేయబడితే మా కొంప నాశనం 16 వాళ్ళు చేతివి. ఇంకా నీళ్ళు రాదు మామయ్యకు, ఏం చేస్తావు? ఈ పని కూడా నేనే చెప్పాలా?
నీళ్ళు అడగడానికి ఇవన్నీ ఆనంద అత్తమ్మ నన్ను.
ఏంటయ్యా, ఏంది ఏంది?
ఛీ, నీ అమ్మ, ఉప్పు నీళ్ళు ఇచ్చింది అదే మంచినీళ్ళు లేవంటే నా కొడుకు కూడా ఇట్లనే చంపింది
అయ్యో అయ్యో అయ్యో, ఏందే
నీ ముందే మంచిస్తాను కదా
కావచ్చు నీళ్ళు కలిపి.
నువ్వు చేయబట్టి నువ్వు నీ మొగని చంపుకున్నావు, నా మొగని కూడా లొల్లి పెడతానావా నాకు?
అత్తమ్మ, ఎందుకు అయితా అయితా అందరికి ఇట్లా అంటారు నన్ను మీరు?
ఏమో నువ్వేమన్నా చేసుకో, ఈ సంసారాన్ని ఏమన్నా చెయ్యి.
మంచినీళ్ళు అని అడిగితే ఉప్పు నీళ్ళు ఏమంటే పొద్దున పోయొచ్చినోడికి ఇంత బువ్వ పెట్టు లేదా, నీళ్ళు ఇచ్చేటోళ్ళు లేరా, చాయ్ ఇచ్చేటోళ్ళు లేరా?
నా రాసకానులు పోరని నాశనం పెట్టుకుంటేవి.
నీ ముందే ఇస్తాను కదా అత్తమ్మ, నీ కొడుకు పోయిందని నేనేం చేస్తాను? నేను చంపినా? నీ కొడుకు ఆరోగ్యం బాగాలేకపోయిందని నన్ను అంటారు, నీ పోయేదాకా.
ఇక ఎక్కడి అక్కడనే పెడితివి. ఈ సామాన్ ఇక్కడనేనా, ఈ సామాన్ ఇక్కడనేనా, ఈ సామాన్ ఇక్కడనేనా, ఇది ఇక్కడనేనా. ఇక నువ్వు చేసేది ఏది? నువ్వు సంసారం చేసేది ఏది? నా పోరని ఆగం చేసి నా పోరని పొట్టన పెట్టుకుంటే వచ్చి
నేనేమన్నా చేస్తే అత్తమ్మ?
నీ అమ్మ నేను అందుకే నిన్నే కూర పువ్వు అన్నవే, నా పనులు నిన్నే చూసుకోవే, మంచి నీళ్ళు ఏ ఉప్పు నీళ్ళు ఏమని చెప్తానా?
నేనేం చేయాలి మరి?
దాన్ని తెమ్మంటే మంచి నీళ్ళు తెమ్మంటే ఉప్పు నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చే, కూరలో ఉప్పు ఎక్కువ కాబట్టి, కారం ఎక్కువ కాబట్టి, ఇదివరకే బీపీ కాబట్టి నేను ఉండాలా పోవాలా నువ్వు చేయబట్టి?
ఇక దాంతోటే నా కొడుకును పొట్టనే పెట్టుకున్నది, నా కొడుకును పొట్టనే పెట్టుకున్నది, నన్ను రంజిపాలు చేసింది.
నా పనులు ఏమున్నా నిన్నే చూసుకోమని చెప్తానా నేను? గామె చెప్తాను.
అది ఏం చేస్తుందో చెయ్యని. ఇక
నేను అద్దె దోషాన్ని దాన్ని చేసుకున్న అద్దె అని చెప్పిన నీకు అప్పుడే.
అట్లా ఏదో అత్తమ్మ రంది నీ కొడుకు పోయినా నీకంటే ఎక్కువ నాకే ఉన్నది బాధ.
నేను చెప్పినప్పుడు విన్నావా నువ్వు?
ఇంటనవా లొల్లి?
నువ్వు చెప్పిన మాట వినబడితివి, లేని దాన్ని ఎక్కడ దాన్ని తీసుకొచ్చి పెడితివి,
నీకంటే ఎక్కువ నాకే ఉన్నది.
నీ మామలోళ్ళు ఇంటానవా?
ఇంట్లో శనద్రం అంతా ఊరుకునే పెడితివి కదా నువ్వు.
నీ మామలోళ్ళు ఇంటానవా? నన్ను కూడా చంపు, మా ఆయనను కూడా చంపు, నీకు నిమ్మలం అవుతుంది.
ఇప్పుడు నా బంగారం అసలు కొడుకు చంపుతుంది.
మిమ్మల్ని చంపితే నాకేమవుతుంది అత్తమ్మ?
నేను అద్దన్నా పెళ్లి చేయకపోతే పంచాంగాలు కలవలే అని చెప్పినా నేను నీకు అప్పుడే.
ఇగవా ఇగవా, మన కొడుకే లేడు, మనం ఏడికన్నా పోయి మనం కూడా చద్దాంపా. అదొక్కటే ఉంటది రాజ్యం వెళ్ళుకుంటా.
నీ చెప్పుకున్నవాడే. ఓయ్ బుజ్జి, చిన్నకి ఏమైనా తీసుకురావే,
ఏందయ్యా, ఏంది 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 పొద్దుగాలనే భాగవతం పెట్టినావు?
మందులకు నందుకున్నాకి ఏమైనా తీసుకురా.
ఈ తాగుడేంది, ఈ చేసుడు ఏంది, మన కొడుకు పోయిన కాడ నుంచి ఏంది ఇబ్బందులు, ఇది ఎందుకు తాగుతున్నావు?
ఇంకా నేను ఎవరి కోసం సంపాదించాను? నేను నా బంగారం కోసం కొడుకును కూడా కొడుకున్నాను. నేను ఎవరి కోసం సంపాదించాలి?
కూడగొట్టుకుంటే మరి మేము కూడా ఎడతాన్నాం కదా, నేను కూడా ఎడతాను కదా.
నేను ఉన్నాను, తాగుతాను, తింటానే గింత. నేను సంపాదించిన ఆస్తి నేనే ఖర్చు పెట్టుకొని పోతాను. నేను ఎవరికి రూపాయి
నువ్వు ఒక్కనివి గిట్ల చేస్తే ఇల్లు ఆగమైతుంది. ఇప్పుడే పోరడు చచ్చిపోయి ఆగములు ఉన్నాము. కూసో, అట్లా కూసో కూసా కూసా.
నేను ఎవరికి ఒక రూపాయి ఇయ్యను. మీరు ఏమన్నా చేసుకోండి, నేను ఎవరికి ఒక రూపాయి ఇయ్యను. నే ఆస్తి నేను సంపాదించుకుని నేనే తింటాను, నేనే తాగుతాను, నేనే సత్తాను. మీకు ఎవరికి చెప్పరు, మీరు ఎవరికి ఇయ్యను.
సరిత సరిత, ఇయ్యరా ఇయ్యరా.
పొద్దున దాని ముఖం చూసిపోతే లేని వాళ్ళ తిడతారు రేపు బయటికి పోతే. నేను 10 మందిలు ఇచ్చాక బతికింది నాకు కొడుకున్నప్పుడు దాని ముఖం చూసి పోతే బయటికి పోతే పొలంలో తిడతారు నన్ను.
ఇన్నావే ఇన్నావే, మేము కావాలా? మేము ఉండాలా బతకాలా?
నీ కొడుకుని ఏమన్నా నేను చంపిన అత్తమ్మ? ఊకిట్నే మాట్లాడతారు మీరు. నేను చంపినా ఏమన్నా?
నువ్వు చంపకుండా ఎవరు చంపి నా కొడుకును?
ఓ ఇక పో, నువ్వు పో, నీ మోకే మాకు చూపెట్టకు, పో అటు పో.
మీరు చంపి నన్ను అంటారు. ఇంకా వానికి ఏదో రోగపోటు తెచ్చి నాకంటారు.
ఇక పో, ఇక పో, ఇక పో. నువ్వు కూసా, నువ్వు కూసా.
నేను అద్దన్నాడు దాన్ని తీసుకొచ్చినావు.
తాగి తాగి నువ్వు చస్తావు. వాడు డ్యూటీ చేసేటోడు వాడు చచ్చిపోయా.
ఆయనకి ఏదో అట్లా అయిందానికి నేనేం చేసిన చెప్పు అత్తమ్మ? నేను ఏమైనా చంపిండా నీ కొడుకుని? మీరు ఊరికే నన్ను ఎందుకు అంటారు?
మావేనా ఎవరైనా పోయి ఇంట్లోకి తెంగేలాందరు ఎటు నీ అమ్మ నా కొడుకునే చచ్చిండు. మీరు ఎక్కడోళ్ళే? నాకు నా కడుపున కావాల్సిన కన్నా నాకు కొడుకే లేనప్పుడు కోడలు ఎక్కడది, మనవరాలు ఎక్కడది, మనవడు ఎక్కడ, వీళ్ళు ఎవరు, వీళ్ళు అంత ఎక్కడ దిగాను, నువ్వు కూడా దిగారు, అందరు దిగారు.
ఇట్లా కూసో కూసో కూసో
నా ఇల్లు నా ఆస్తి నేనే ఉంటాను, నేను ఒక్కనే ఉంటాను.
కూసో.
మీరు ఎవరు ఉండకూడదు పోరు.
ఇక వా, ఇక వా. నువ్వు ఇంట్లో ఉండద్దు, మమ్మల్ని ఆగం చేయొద్దు. నడువు నడు
అత్తమ్మ ఆగత్తమ్మ, నేను ఏమన్నా అత్తమ్మ? అత్తమ్మ నీ కాలు మొత్తం నేను ఏమన్నా చెప్పు. నేను
నడు. లంగా ఉండప్ప, నీ ఇంటికి నువ్వు వెళ్ళు. నా కొడుకును పొట్టలో పెట్టుకున్నావు, నడు. నీ ఇంటికి నువ్వు వెళ్ళు. నువ్వు వెళ్తే ఇక్కడ ఎవరు ఉంచుకోరు. నువ్వు పోవాలా మీ ఇంటికి. నీ అవ్వతోటి ఏదో చెప్పుకో,
నేనేమన్నా అత్తమ్మ, ఇంతగానో హింస పెడతాను నన్ను.
నీ అవ్వతోటి ఏదో చెప్పుకోపో.
నీ పానానికి నువ్వు పోయినావు, మాకున్నది బాధ అంతా. మీ అవ్వైతో ఏంది నాకు ఈ బాధలన్నీ?
ఆగు, ఆగు, ఆగు. ఇంట్లో చెప్తా. ఏమైంది? ఇంట్లో పడబడేస్తా. ఈ పిల్లలు గొర్రె గొర్రె గుంజుకుని వస్తాను. ఏమైంది? ఆ? సరే ఇంట్లో తీసుకుని పోతా. ఇంటికాడ మీ అమ్మ వాళ్ళకి అప్ప చెప్పొస్తా మరి. చెప్పురా ఆగు. తిరుపతనా మౌనికక్క ఉన్నదా? దా తిరుపతన్నా.
ఏమైంది గిట్ల వచ్చినావు సడన్ గా?
ఏమో
ఏమైంది బిడ్డ? ఏమైంది? ఏమైంది? ఏడోకి ఏడోకి ఏం బిడ్డ? ఏమైంది? ఏమైంది?
ఏమైంది ఏమైంది అసలు?
ఏమైంది తల్లి?
ఏంది పిల్లలకి బస్ స్టాండ్లో కనబడ్డారు?
ఏమైంది?
అయ్యో, ఏమైంది?
ఏమైంది? ఏడవకు ఏడవకు, నమ్ముతా నమ్ముతా. ఏమైంది? ఏమైంది తల్లి?
ఏమైందా?
ఏమైంది?
వెళ్ళగొట్టిరమ్మా, మా అత్తమామ వెళ్ళగొట్టిరు.
ఎవరు? ఎందుకే? నువ్వేమన్నావు వాళ్ళను?
వాళ్ళ కొడుకు నేనే చంపినాని నన్ను రోజు చిత్రహింసలు పెడతారమ్మా.
ఆయన కాచారం మంచి లేక ఆయన సత్తే నిన్నెందుకు అంటారులే?
నా పిల్లలు తీసుకొని వచ్చిన, మీరు ఏం చేస్తారో చేయరు.
ఎవరు బిడ్డ, మీ మామనా మీ అత్తనా?
ఇద్దరు.
సరే నువ్వు ఏడవకు, ఏడో నువ్వు ఉండు బిడ్డ, ఏడవకు ఏడవకు.
మాట్లా ఏడువకే తల్లి. ఈ పసిపోరలను కూడా పంపించింది ఆడ పాపిష్టి మొగ
వాళ్ళ
ఏమైంది అసలు?
వాళ్ళు రాంతల్లి
ఏం జరిగింది?
వాళ్ళ కొడుకు నేనే చంపిన అంటారమ్మా ఎప్పటికీ.
నువ్వేం చేస్తావే ఆయన చచ్చినందుకు?
ఒక్క రోజు కూడా పని లేకుండా
ఏడవకు బిడ్డ, ఏడవకు.
ఊకోవే, ఊకో ఊకో. డాడీ మాట్లాడతాడు, నువ్వు ఊకో. ఊకో తల్లి, ఊకో ఊకో.
అమ్మో ఇట్లనే ఉండనే ఉండకన్నా మా మనటోడు అయితే ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడమ్మా. లంజముండాలి కానీ బూతులు మాట్లాడుతున్నా.
వానికి బిడ్డలు లేరా అని గట్ల మాట్లాడతాడు వాడు.
నా ఇంట్లో ఎవరు ఉండద్దా, నా ఇంట్లో ఎవరు ఉండద్దా అని అంటాడమ్మా. నా పిల్లలు కూడా చూస్తలేరమ్మా వాళ్ళు.
ఆయన చచ్చినందుకు నువ్వేం చేస్తావు, నేనేం చేస్తానే?
నేనే చంపినా అంటారు.
ఎప్పుడైనా పోవాల్సిన వాళ్ళమే కాదే.
ఎప్పుడు చూసినా నేనే చంపినా అంటారమ్మా. ఆయనను నేనేమో చేసినట్టు.
లే అసలు ఏమైంది తిరుపతన్నా?
ఊకో, మాట్లాడతానంటే నువ్వు ఊకో బిడ్డ, ఊకో.
నాకు ఏదన్నా ఆచారం ఇట్లా అయినా నన్ను ఊరికే అంటానమ్మా.
ఏమైంది అసలు? అసలు అరే ఏమైంది?
ఏడవకు ఏడవకు, మాట్లాడదాం ఉండు.
అరే ఏం జరిగింది? ఏంది ఏమైంది అసలు?
మాట్లాడుతుంది బిడ్డ, ప్లీజ్ ఊకోవే, ఊకో.
నువ్వు ఇట్లా ఏడితే
నేను ఈడనే ఉంటా అమ్మా.
అరే ఏం జరిగింది?
ఉండు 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 తీయవే.
ఏం జరిగింది? ఇంటే ఉండే కానీ తిరుపతి నువ్వు చెప్పండి.
ఏడా కలిసిందన్నా?
ఏడా అవకాశం ఇస్తే ఒకటే చెప్తా తల్లి, ఏడు.
ఊకో బిడ్డ, ప్లీజ్ ఊకో ఊకో.
నేను ఈడనే ఉంటా నా పిల్లలు ఏడుస్తాను, చదువుకుంటలేదు.
ఏమైంది? నువ్వు పోయినావా? మరి పోయినావా?
ఏ నాకు వదిలేసిరా.
నేను లేనా? నేను లేనా? నేను లేనా? డాడీ లేడా నీకు? నువ్వు ఎందుకు ఎడతావు చెప్పు.
నన్ను ఇంట్లో మంచిగా చూస్తలేదు. మా కొడుకు నేను చంపిన అంటాను, నాకు ఆనందం ఇట్లా అయినందుకు.
నేను లేకు నిర్భయ లేకు. ఇంకా పిల్లలు అట్లా చేస్తారు, ఏమైంది అసలు?
సరే బిడ్డ, ఎందుకు ఏడుతానా? నువ్వు లే, నువ్వు లే,
బాధగా వాళ్ళు నాకు ఈ పిల్లలు చూడు అసలు ఏంది ఎందుకు పిల్లలకి ఓ మాట్లాడ.
ఎందుకు ఏడుతానరా? నేను ఉన్నా కదా, ఏడవకు.
ఏమన్నా బిడ్డ నీకు?
ఇంకా పిల్లలు చూడు, వాళ్ళు ఎట్లా పెడతారో వాళ్ళ చూడు, తీసుకొని పోయి చూడు. ఏంది అసలు పరిస్థితి ఏంది?
తాతయ్య
వాళ్ళు ఏంది, ఏమైంది ఏమైంది ఏం చేస్తావు చెప్పకుండా వచ్చి చేస్తా అంటే ఏం చేస్తావు ఇప్పుడు?
ఏం చెప్పకుండా నువ్వు వచ్చి ఏడుతా అంటే ఎవరికేం అవుతుందో చెప్పు. ఏడవకు, ఏడవకు, నేను ఉన్నా కదా.
ఒకసారి మాట్లాడతా.
ఏమైంది అసలు? ఏం జరిగింది చెప్పవా? ఏమైంది ఏమైంది చెప్పు.
ఏమని చెప్పు.
ఏమైంది?
మా మేము బయటికి పోవాలా? మీ అమ్మ చెప్పుకుంటావా? మరి ఏమైంది మాకు చెప్తే మరి చెప్పు ఏమైంది మరి మీ
ఏదో నా పరిస్థితి ఇట్లుండి నా భర్త అట్లా అయినందుకు నువ్వే చంపినావు నువ్వే చంపినావు అని ఎప్పటికీ ప్రతిరోజు అన్నం తిననిచ్చు లేదు నీళ్ళు తాగనిచ్చు.
ఎవరంటారు? మీ అత్త అమ్మ?
మా అత్త మామ ఇద్దరు
సరే నువ్వు ఏడవకు.
నువ్వు టార్చర్ చూపిస్తారా?
ఆయన కాచారం పోయి ఆయన చచ్చిపోతే నిన్న ఏం చేస్తారు వాళ్ళు?
నువ్వే చంపినావు నువ్వే చంపినావు, పంచి పెట్టినావు, అది పెట్టినావు, ఉప్పు నీళ్ళు ఇస్తాను అని నానా చిత్ర హింసలు పెడతారు. ఇంట్లోకి ఎల్లు మని నెట్టేసిండు మా మామ అయితే బ్యాగ్ మొత్తం బయటపడేసి.
సరే బిడ్డ, నువ్వు రంది పడకు, నువ్వు రంది పడకు, నువ్వు ఇక్కడనే ఉండు, పిల్లల్ని చూసుకుని
వానికి బిడ్డ ఉంటే ఏర్పడు.
నేను బయటకు పోవాల్సిన అవసరం లేదులే, నీకు నేను చెప్పు,
లేనా? నువ్వు ఏదన్నా అంటే నువ్వు మమ్మీ చెప్పుకో, నేను రేపు పొద్దున పోయి మాట్లాడతా. కానీ పోయి మీ అమ్మ ఇద్దరు ముగ్గురు తీసుకుపోయి నేను మాట్లాడతా.
నీ మాట్లాడు.
కానీ నువ్వేం రంది పడకు, నేను నిన్ను చూసుకుంటా, నిన్ను తాగుతా, నీ పిల్లల్ని తాగుతా, నిన్ను తాగుతా, ఓకేనా?
నేను కూడా ఏమన్నా ఆ పని ఈ పని చేసుకున్న పిల్లల్ని
నువ్వేం రంది పడకు.
నువ్వేం చేయకున్నా మేము లేమా, మేము ఉన్న రోజు చదువుకుంటాం నేను నీ పిల్లల్ని, ఓకేనా?
చదువుకుంటలే.
ఎందుకు నీకు తెలియలేదా? లేకపోతే ఇప్పుడు అవన్నీ ఎందుకు? నీకు అలాగే నువ్వు బతుకుతావు, నీకు లేదా నేను ఏ సపోర్ట్ అయినా నేను ఉంటా నీకు, ఓకేనా బిడ్డ? ఏడవకు.
ఏం చేద్దామయ్యా బిడ్డ గట్ల వచ్చాయి.
ఏం చేద్దాం మన కర్మ. అల్లుడు మంచిగా జాబ్ వచ్చిందని అట్లా మురిసినాము, పిల్లలు కలపడ్డారు, ఒక్కగానొక్క బిడ్డ అని పిల్లలైతే అట్లా సంబరపడితే అన్ని దేవుళ్ళ అటు ఇటు అన్ని తిరుగుతీమి చేస్తేమి, ఇంకేం తక్కువ చేసినావే? మధ్యలో బిడ్డలు
ఆ దేవునికి న్యాయమే లేదయ్యా, నా బిడ్డ జీవితం అట్లా చేయాలి.
ఏం చేద్దాము, ఏం కథ? ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఎంత ఉన్నా కూడా సరే భర్త బాయ అత్త మామ అట్లనే ఇక్కడికి వచ్చి ఎంత బాగున్నారు చూసే లోకం ఏమనుకుంటారు.
అది అట్లా ఏడ్చుకుంటే నా పానం పోయిందయ్యా. మన బిడ్డకి ఇట్లా కావాలయ్యా.
కర్మ కర్మనే కర్మ.
మంచి నా బిడ్డ భర్తకు నౌకరు వచ్చింది, నా బిడ్డ మంచిగా బతుకుతుంది, ఏ రంది లేదు మనకు అనుకున్నాం.
ఏ దేవుని తక్కువ చేసినాము, ఏం చేసినాము, ఏం చెప్తాం ఇప్పుడు?
వాళ్ళ అత్తమామలు అంత కఠినంగా అయ్యా, పిల్లల్ని కూడా ముఖం చూసిన దాన్ని దాచిపెట్టుకోరా?
ఇద్దరు పోయినా ఇప్పుడు మన అల్లుడే లేడు, అల్లుడు లేదు, ఇప్పుడు వాళ్ళని ఏమన్నా మనకి ఏం అయ్యేది లేదు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తామే?
వాళ్ళ పిల్లలు కాదయ్యా.
ఇప్పుడు రేపు ఎవరన్నా తీసుకుపోయి ఇద్దరు ముగ్గురిని మన రాజు ఉన్నాడు, అశోక్ ఉన్నాడు, ఒకసారి పోయి మాట్లాడతా.
మాట్లాడయ్యా, బిడ్డ గట్ల ఏడుతాను, మనకు పానంలో పానం ఉండలేదు, దాని ముందు మనం ఇట్లా ఉండొద్దయ్యా.
బాధపడకయ్యా, ఇక అయింది అయిపోయింది. కానీ మన బిడ్డ మనకి ఏమన్నా భారమా తీరాదు. ఆ పిల్లల్ని మనమే చూసుకుందాం, కూలో నాలో చేసినా మన బిడ్డని మనం జాత్తం తీరాదయ్యా.
సరే సాద్దాం.
దానికి ధైర్యం చెప్దాం బాయ్యా. అది ఎప్పుడు మూల మూల కూర్చొని ఎడతాను. నా బిడ్డకి ఇట్లాంటి పరిస్థితి వస్తుందని అస్సలు కట్టుకోలేదయ్యా.
మనకు కొడుకు లేనందుకు అల్లుడే కొడుకు అనుకున్నాం, దేవుడు అట్లా చేసిండు. సరే ఏదున్నా కూడా మనమే అది చేద్దాం. ఆమెకు ఎలాంటి బాధ కాకుండా నేను చూసుకుంటా. రేపు ఇక నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఆడ నాకు జాబ్ అనేది పెట్టిస్తా. పిల్లలు మనం చూసుకుందాం, ఎలాంటి బాధ రాకుండా చేద్దాం.
సరే అయ్యా,
సరే నువ్వేం బాధపడకు, దానికి ఏం చెప్తారే కానీ కొంచెం దాన్ని ఓదార్చు. నేను బయటికి వెళ్తాను, మనసేం బాగాలేదు.
సరే సరే అయ్యా.
ఈ రాధన దగ్గరికి పోయేస్తాను నేను.
పిల్లలకు కూడా ఏమన్నా తినడానికి తీసుకురా.
సరే సరే దాన్ని ఓదార్చు.
మేము లేమా అనే తల్లి, నువ్వు ఎందుకే ఊకే దిగులో కూర్చుంటాను? నీ పిల్లలకు మేము లేమా? మేము ఉన్న రోజులు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాం. ఇట్లా దిగులుగా కూర్చుంటే డాడీ బాగా బాధపడతా ఉండే. పుసుకున్న ఆయనకి ఏమన్నా అయితే మన బతుకు ఎట్లా చెప్పు బిడ్డ. ఊకే దిగులుకి ఇట్లా కూర్చోక ఏదో ఒకటి చేసుకొని బతుకుదాం తీరాదే.
సరే అమ్మా.
ఏ
చెప్పయ్యా, ఏంది?
బిడ్డ ఎటు
బిడ్డ బయట కూర్చున్నది, ఏందయ్యా?
రాజు దాంట్లో ఇన్స్టిట్యూట్లో మాట్లాడినా, రాజు రమ్మన్నాడు.
అవునా,
ఆ బిడ్డను రమ్మని చెప్పు, పోయి దాంట్లో ఇన్స్టిట్యూట్ మెయింటెనెన్స్ ఇస్తానని ఆల్రెడీ మాట్లాడినా, పొమ్మని చెప్పు. సరే వెళ్ళు మాట్లాడు.
సరే అయ్యా. సరిత, సరిత
అమ్మా.
రారా ఇటు.
ఏందే?
రా బిడ్డ.
డాడీ నీతో ఏదో మాట్లాడతాడు. కూర్చో.
ఓ మన రాజన్న ఉన్నాడు కదా ఇన్స్టిట్యూట్, రాజన్న ఇన్స్టిట్యూట్లో జాబ్ చూసిన మాట్లాడినా బిడ్డ, రమ్మని చెప్పిండు.
ఆ, ఆ, ఉమ్.
నువ్వు రెడీ అయిపా.
సరే నాన్న.
నేను నువ్వేం రంది పెట్టుకోకు.
ఉమ్. నువ్వు వస్తావా ఇప్పుడు నాతోనే మరి?
వస్తా వస్తా.
మరి ఒక్కదాన్ని కూడా అంటే ఇవాళ ఒక్కరోజు నువ్వు రా, తర్వాత వాడు మాట్లాడే తర్వాత.
సరే అమ్మ కూడా వస్తా, ఇద్దరం వచ్చి మాట్లాడి వస్తాం.
ఉమ్.
మంచిగా ఉంటుంది బిడ్డ, నీ భవిష్యత్తు మంచిగా ఉంటుంది.
సరే అమ్మా. ఏం చేసినా నా కోసమే కదనే మీరు చేసేది కూడా.
నువ్వు ఇక్కడ ధైర్యంగా ఉండి అన్నీ మర్చిపోయా.
సరే.
నువ్వు బాగా మర్చిపోతావు అనే డాడీ నీకు ఆ డ్యూటీ చూసిండే, లేకపోతే నేను చేపించాల్సిన అవసరం ఏం లేదు.
సరే అమ్మా. చేత్తలే, ఇబ్బంది ఏం లేదు.
జాబ్ అయితే మళ్ళీ మా ఇంటికి తీసుకుపోతాం.
ఒకసారి ఆపుకో.
సార్ నమస్తే.
కానీ మీరు కూర్చోండి, కూర్చోండి.
స్టూడెంట్స్, ఇవాళ నుంచి వెళ్ళి సరిత మేడం అని కొత్తగా వచ్చింది. మీకు ఎలాంటి సబ్జెక్ట్ పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఇవాళ నుంచి వెళ్ళి మేడంని అడగవచ్చు.
స్టూడెంట్స్, త్వరలో నోటిఫికేషన్ పడుతుంది జేఎల్ఎం గురించి. మన దాంట్లో ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు మనకు ఉద్యోగం కొట్టాలి, మన ఇన్స్టిట్యూట్కు పేరు తీసుకురావాలి.
ఓకే సార్.
ఏ డౌట్స్ ఉన్నా మన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, మెటీరియల్ అయినా ఏదైనా వాళ్ళే ఇద్దరు మీకు సమకూరుస్తారు. దేనికి లోటుపాటు లేకుండా నేను అన్నీ ఏర్పాటు చేస్తా. మీరు మాత్రం మన ఇన్స్టిట్యూట్కు పేరు తీసుకురావాలి, మీరు ఉద్యోగాలు కొట్టాలి.
Okay sir. Okay sir.
Best of luck.
Okay sir.
నేను మానిటర్కు ఆర్డర్ ఇచ్చిన, తీసుకొస్తా. ఏదున్నా కూడా వీళ్ళిద్దరు చూసుకుంటారు, మీరు ఇద్దరు చూసుకోండి. నా పని ఉన్నది, నేను తీసుకొస్తాను monitor.
Okay sir.
Thank you sir.
Bye.